అంత అరస్తూనే వినిపిస్తదేనా నీకు ఓహ్ సారీ నీ పేరు కాలియా నైస్ నేమ్ ఓకేనా కళ్యాణ్ బాయ్ సార్ ఆ రియలిస్ట్ టోల్ మన మీద రెవల్యూషన్ స్టార్ట్ చేశారంట సార్ ఎక్కడ హలో స్టేట్ లో జరిగే ట్విస్ట్ కి భూమి పోయి బామ్ రాసుకుంటుంటే మధ్యలో వీడి పోవాలండి మీకు జరిగిన అన్యాయానికి చైర్మన్ గా వీడు వైస్ చైర్మన్ గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వీడిలాగే సెటిల్మెంట్లు చేసుకుంటూ పోతే మనం అమ్మిన ల్యాండ్ ముందే మనం ల్యాండ్ షాప్ లో పెట్టుకోవాలి ఏసీపీ కో హటావో రియల్ ఎస్టేట్ కో బచావో ఏసీపీ చైర్మన్ ఇలాంటి గాలి బెదిరింపులకు బెదిరేది లేదు ఎంత వస్తే అంతమందిని మందిని తొక్కేద్దాం ారాయణి పొద్దున్న ఈ గీతోపదేశం ఏంటి సార్ ఒక్కసారి వెనక్కి తిరిగి వ్యాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీలో చూడునైనా ఈ కాన్సెప్ట్ ఏంటి సార్ వన్ నాట్ ఎయిట్ ఏం చేస్తుంది నైనా ఆ పదలో ఉన్న వాళ్ళు ఆదుకుంటారు యాక్సిడెంట్ ఏదైనా సేల్ చేస్తారా జరిగిన టైమ్ వచ్చే టైమ్ కి తీసుకెళ్ళి టైంకి తిప్పేస్తాది దానికి క్వైట్ ఆపోజిట్ ఏ మా ఈ నాట్ వన్ మా ద్వరకెవడైనా ఎదురు తెలిస్తే ఎరగదేస్తదండీ కంప్లైంట్ ఇస్తే కొల్లపుడొస్తది ఎక్కడ ఎక్స్ట్రా చేసిన టైంకి వచ్చే టైం కి తీసుకెళ్ళి దానికి వచ్చిన టైంలో తెప్పేస్తుంది ఏంటంటే బండి పక్కన పెట్టుకుని అంత నూడు తోలు అవసరం సార్ మీరు పొరపాటున పోలీస్ చేయడండి లేకపోతే ఈ పథకాలతో పిఎం ఎవరు చేసేదెవరు చేయించేదెవరు అంత కృష్ణలీలైనా మీరైతే నాకు చెప్పి నువ్వులు ఇప్పేంటి ఫ్లో వచ్చింది ఇంకా భయంతో వణికపోతున్న మహిళా లోకం కనీసం షాపుకి వెళ్ళి పాల ప్యాకెట్లు కూడా తెచ్చుకోవాలని దిస్తుంది ఒక క్వార్టర్ బ్రాండ్ ఇవ్వండి ఫ్రాందీ విస్కీ కూడా జిన్ పియర్ వోడ్కా థ్యాంక్స్ అమ్మా మరి షడా నేను వాడా మందు పోస్తే ఆ దూర్పేట్లో గంజాయి తంతా గురించి చెప్తానుగా ఒక చెప్ చెప్పు చెప్తానక్క బ్రేకింగ్ న్యూస్ తీసుకోలే ఎక్స్ప్రెషను పిలుపు మరేంటి మనకి న్యూస్ ఇంపార్టెంట్ కదా నువ్వు చెప్పు ఈ యాద్గిరి దారుణంగా అత్యాచారానికి గురవబోతున్న టీవీ ఫైవ్ రిపోర్టర్ పరారీలో ఉన్న కెమెరా మెన్టిక్కున్నాడు నువ్వే నువ్వే రేపు రొమాంటి అర్జుడు ఒలింపిక్స్ లో బోల్ట్ పరిగెత్తుకు వచ్చేట ఎలా పరిగెత్తుకు ఇప్పుడు మనల్ని ఎవరు సేవ్ చేస్తారు మా దేవుడు ఆపేరెడ్డి సార్ మీ దయ వల్ల మా ఆకృతిని కాలనీ స్కూల్ నుంచి కార్పొరేట్ స్కూల్ కి షిఫ్ట్ చేశాను సార్ గుడ్ మాధాపూర్ లో డ్యూప్లెక్స్ హౌస్ పక్క వస్తు అడ్వాన్స్ కూడా ఇచ్చాం సార్ వెరీ గుడ్ అమ్మకైటన్ నాన్నకి అయితే తమ్ముడికి అయిపోయాడు అప్పకేమి అయిపోను మొత్తం అయిపోయామని అయిపోయిందండి సూపర్ కదా కానీ అది హ్యాపీగా ఉన్నారు కదా ఈ నసుకుడు ఏంటి మీరు హ్యాపీగా ఉంటే సరిపోద్దా మీరు హ్యాపీగా ఉండొద్దు మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే మనకు లవ్ ఏంటి మీరు ఇప్పుడు ఇంటి అంటారు ఒక మండరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది రెడ్డి గారు వస్తుంది ఏమిరా ఏమి చల్ సూపర్ ఇదిగో రాపోదాం నడు ఆడు పోయాడు ఇదిగో నువ్వు ఎవరికి పడితే మందు పోస్తావు అనుకో ఏంటయ్యా రెడ్డి బ్యాక్గ్రౌండ్ అంత బ్లాక్ అండ్ వైట్ లో అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది గుడ్డెల్లో గడపడగాను ఒళ్ళంతా సలఫరం పడుతుందా ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా అయితే మీరు రౌలో పడ్డారు సార్ అమ్మాయి మీద పోకేసి పెట్టాలయ్యా ఎలా పెడతారు సార్ అమ్మాయి ప్రెస్ మీరు పోలీసు ప్రెస్ మీరు పెడదాం ఆహా అన్ని ఛానల్స్ వచ్చినాయా ఆ వచ్చాయి సార్ టీవీ నైను ఈటీవీ టూ ఎన్టీవీ మన ఛానల్ ఎక్కడ ఈ ఫ్యాన్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి రెడ్డి గారు మీ ఫ్యాన్ సార్ అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారో ముందు చెప్పండి సిటీలో జరుగుతున్న మద్రస్ గురించా వారణాదాల గురించా రక్షలాగర్స్ గురించా వంగతాదాల గురించా చైల్డ్ లేబర్ గురించా ఓనీ రేపుల గురించా రెడ్డి గారు ముందున్న ఈ మగవేదవలు వాళ్ళ సంగతి చూడండి ఏంటి చెప్పరండి చెప్తాలే ప్రెస్ మీట్ పిలిసి వచ్చా పో మగలందరూ ఎనకెళ్ళి ఆడలందరూ ముందుకు ఇదేం కాన్సెప్ట్ అండి ఆర్టీసీ బస్సు కట్టేట్ అండి చెప్పండి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు ఎప్పుడు ఇలా జీన్స్ టీషర్ట్ లేదా శారీ లేదని కడతావా మా అమ్మ మీద మీ పేత్రమేంటండి రేపు పెళ్ళి ఆకి మీ ఇంటికి తీసుకొని మీకు కావాల్సిన కట్టించుకోండి ఆ ఫ్రెష్ మీట్ ఎందుకు పెట్టారు పెళ్ళిన తర్వాత జాబ్ కట్ ఫీ చేస్తావా మా అమ్మకే అవసరం చెట్టంతా మగాడు మీరు రెడీచోత సంపాదించి ఉంటే పెర్సన్ మీట ఫ్రెష్ మీటా ఏ మై చానల్స్ కావ మాకు మైకెళ్ళేవా మాతో మాట తిభు ఉదితా ఈ జోదేశ్ అక్రిక్ ఫ్రొత్ నిటెన్టౌడు ఆ మమ్మ బండికిస్తే బాగుదు ఆ ఏదోడు స్పందిచి పట్పిస్తున్నానా ప్లీజ్ నానా బంగారగద ఓకే మై డియర్ మీడియా మిత్రులారా మా స్పందన తీసుకోండి నిన్న ఛత్తీస్‌గఢ్లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేశ్ రిపోర్టర్ రీటని ప్రేమించి వెల్జేస్కడట ఇది ఒక న్యూస్ దీనికో ప్రెస్ మీట్ సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ ఇన్స్టెంట్ ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు నాట్ ఇంట్రెస్టెడ్ ఛత్తీస్గఢ్ లో ట్రై చేయండి ఏంటండి మీ అమ్మాయి ఇంత హాస్ గా ఆ ఫస్ట్ మీటింగ్ లో స్మూత్ గా మాట్లాడతారంటండి రెండు మూడు మీటింగ్ లో కాగండి కదమ్మాయి ఇలాంటి చెత్త న్యూస్ చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి మాకు టైం బొక్క చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు బాగా పెడతాం సార్ ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గింది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగ్ అతని గురించి అతను రాకుండా మనం వాక్ రానివ్వండే ఎలాగైనా ఏసీపీ గారిని బుక్ మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదా మనం ఒక వెహికల్ సాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది ఏ వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకోండి రామ్ ఆయన చెప్తా కదా ఎక్కడికి నాకే ముందు మా ఏసీబీ గారు వస్తున్నారు సార్ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మా ఏం చేయారు సార్ బాయి అన్నాడు మనం ఇరవై అన్న పాతికి తగ్గట్టం చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి కాశీ గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్లు ఎలా మండిపోతే తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు సార్ మీ కంప్లైంట్స్ ఏమిటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్ ఆ పథకాలు ఏంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే ఏం చేస్తున్నాడు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా ఇస్తాం సార్ అవేవో పార్థాయ్ అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు పోని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరైనా మీకు సాక్షి చెప్తారా మన డీజీపీ రంగారావు అడగండి ఐచుంటి కరెలా ఉంది సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకైటెంట్ ఉందని బాబు తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారు అడగండి ఏడి నా బాబు ఇక్కడ ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గృహప్రేసం ఇప్పుడు ఇరవై ఐదు అనుకుంటున్నావు రేపు ఆఫీస్కి వచ్చి కార్ తెస్తా బాబు ఆ పర్లేదు పర్లేదు